ఓకే ఎవ్రీవన్, మనం ఏంటంటే రైతులకు డబుల్ ధమాకా అని చెప్పొచ్చు. పిఎం కిసాన్ కింద 2000 అందుతూనే నెలకు అదనంగా మరో 3000 వచ్చే అవకాశం ఎలా పొందాలో ఇక్కడ మనం తెలుసుకుందాం. PMKMY 2026 ప్రధానమంత్రి కిసాన్ మాన్ ధన్ యోజన కింద రైతులకు నెలకు 3000 పెన్షన్ ఎలాగో పొందొచ్చు. కానీ ఈ PMKMY 2026 భారతదేశంలో రైతులు దేశ ఆర్థిక వ్యవస్థకు వెన్నెముక లాంటి వాళ్ళని, వయసు పెరిగిన తర్వాత వారికి స్థిరమైన ఆదాయం లేక ఇబ్బందులు ఎదురవ్వకుండా ఉండడానికి మనకు ప్రధానమంత్రి కిసాన్ మాన్ ధన్ యోజన కింద ఈ పథకం ద్వారా చిన్న సన్న రైతులకు, అంటే చిన్న సన్నకారు రైతులకు వృద్ధాప్యంలో నెలకు స్థిరమైన పెన్షన్ వచ్చేటట్టు చేస్తున్నారనమాట. అయితే దానికి మనం చేయాల్సిన ఫార్మాలిటీస్ అనుకోవచ్చు. అవి ఏంటి అని అంటే, ఈ స్కీమ్ ముఖ్య ఉద్దేశం రైతుల భవిష్యత్తును ఆర్థికంగా భద్రం చేయడానికి అనమాట. ఇక స్వచ్ఛందంగా పెన్షన్ పథకం, ఇందులో రైతులు చిన్న మొత్తంలో నెల నెల ఈ 50 రూపీస్, 60 రూపీస్ అలా పే చేయాల్సి ఉంటుంది. నెల నెల చేసిన తర్వాత మనకు రైతు 60 సంవత్సరాలు వయసు చేరుకున్న తర్వాత నెలకు 3000 పెన్షన్ అందుతుంది. మీరు చేయాల్సిన ఫార్మాలిటీస్ గురించి మనం ఇప్పుడు వెళ్దాము. ఈ పథకం ఎందుకు అవసరం అంటే, చాలా మంది రైతులు జీవితాంతం వ్యవసాయం పైన ఆధారపడతారు. వృద్ధాప్య సమయంలో వాళ్ళకు చేతగాని టైంలో ఈ పెన్షన్ ఉపయోగపడేటట్టు మన పిఎం యోజన వాళ్ళు చేసిన ఒక పద్ధతి అని చెప్పొచ్చు అనమాట. కుటుంబ అవసరాలు భారంగా మారిపోయి వాళ్ళకు కనీసము ఒక 60 దాటిన తర్వాత వచ్చే ఈ బీపీ, షుగర్, థైరాయిడ్ ఇలాంటి క్రానికల్ డిసీజెస్ నుంచి కాపాడుకోవడానికి మంత్లీ తప్పకుండా మెడిసిన్ అవసరం ఉంటుంది. కాబట్టి వాటి అవసర నిమిత్తంగా 3000 పెన్షన్ వచ్చేటట్టు మనకు చేస్తున్నారనమాట. అయితే ఇది ఎలా చేయాలి అనే దాని గురించి మనం తెలుసుకుందాం. వృద్ధాప్యంలో స్థిర ఆదాయం ఉండాలి, కుటుంబానికి ఆర్థిక భరోసా ఇచ్చినట్టు, పొదుపు అలవాటు పెంపకము, తర్వాత భవిష్యత్తుపై మనకు ఒకలాంటి కాన్ఫిడెంట్ వస్తుందన్నమాట. దీనికి ఎవరు అర్హులు అనే దాని గురించి మనం వెళ్దాం. ఇక రైతు వయసు ఎంత ఉండాలి అంటే 18 నుంచి 40 సంవత్సరాల మధ్య ఉన్న వాళ్ళు మాత్రమే దీనికి అర్హులు అనమాట. తన వద్ద 2 హెక్టార్ల లోపు సాగు భూమి ఉండాలి. రైతు పేరు భూ రికార్డులో ఉండాలి అన్నమాట. అంటే రిజిస్ట్రేషన్ కరెక్ట్గా వీళ్ళ పేరు మీద ఉందా లేదా అనే దాని గురించి క్లియర్గా మనము ప్రూఫ్స్తో సహా చూపించాలి. ఇక ఆధార్ కార్డ్ మరియు బ్యాంక్ ఖాతా తప్పనిసరి ఉండాలి. ఈ రోజులలో ప్రతి ఒక్కరికి ఆధార్ కార్డ్ అయితే ఉంటుంది, ప్లస్ బ్యాంక్ కార్డు ఉండాలన్నమాట. ఇక ఇది మెయిన్ చిన్న మరియు సన్నకారు రైతుల కోసం రూపొందించబడింది. చిన్న పొలాలన్నమాట, కొన్ని గుంటలు, కొన్ని ఒక 3 గుంటలు, 4 గుంటలు అలా కాకుండా అలా ఉన్న చిన్న కొన్ని ఎకరాలు ఉంటాయి చూడండి, భూస్వాములు అంటారు, వాళ్ళ కోసం కాదు, చిన్న సన్నకారు రైతుల కోసం అన్నమాట. ఇక ఈ పథకం ఏంటంటే వీళ్ళ దాంట్లో ఒక మార్పు తీసుకురావడానికి గ్రామీణ ప్రాంతాల్లో చాలా మంది రైతులు తమ జీవితం అంతా కష్టపడి పనిచేస్తారు. ఇక ఖర్చుల పెరుగుదల వంటి సమస్యలు, ఆదాయం ఎప్పుడు స్థిరంగా ఉండదు. అంటే వర్షాల కాలంగా అకాల వర్షాలు వచ్చినప్పుడు మనం వేసిన పంట మన చేతికి సరిగా అందక, మనకు కావాల్సిన డబ్బులు దొరకనప్పుడు ఈ చిన్న సన్నకారు రైతుల కోసం పిఎం కిసాన్ మాన్ధాన్ యోజన అనేది దీర్ఘకాలిక పరిష్కారానికి చూపిస్తుందని చెప్తున్నారనమాట. అయితే చిన్న వయసులోనే ఈ స్కీమ్స్లో చేరితే మనకు ఎలాంటి ఆందోళన పడాల్సిన అవసరం ఉండదన్నమాట. ఇంకా చిన్న పెట్టుబడి ఎలా పెద్ద భద్రతగా మారుతుంది అనేది చూద్దాం. ఈ ఈ పథకంలోని ముఖ్య ఆకర్షణ ఏంటంటే చాలా తక్కువ మొత్తంలో ప్రారంభించవచ్చు. చాలా మంది రైతులు పెద్ద మొత్తాలు పొదుపు చేయలేరు, కానీ 50 నుంచి 200 మధ్య నెలవారీ చందా అంటే చాలా మందికి ఈజీ అవుతుంది కాబట్టి, అంటే 50 నుంచి 200 రూప్ అనమాట. అంటే 50 టు 200 వరకు దానిలో పే చేస్తే మనకు 60 ఏజ్ తర్వాత మంత్లీ 3000 రూపీస్ మనకు పెన్షన్ వస్తుంది. ఉదాహరణకు PMKMY 2026 ఒక రైతు 20 ఏళ్ల వయసులో ఈ స్కీమ్లో చేరితే నెలకు సుమారు 70 రూపాయలు చెల్లిస్తే సరిపోతుంది. 20 ఇయర్స్లో ఉన్న తను మనకు 70 రూపీస్ చెల్లిస్తే సరిపోతుంది. ఇలా సంవత్సరాల పాటు డబ్బు పెరుగుతూ ఉంటుందన్నమాట. 60 ఏళ్ల వయసు వచ్చినప్పుడు జీవితాంతం నెలకు 3000 రూపాయలు పెన్షన్ ఇస్తారు. ఇక్కడ మనకు మెన్షన్ చేశారు, నేను చూపిస్తాను చూడండి. ఇది అన్నమాట, ఇది ఇంపార్టెంట్. ఒకటికి రెండు సార్లు మళ్ళీ చదువుకోండి. చదువుకుంటే మీకు ఈజీగా అవుతుంది అనమాట. ఈ విధంగా రైతు ఆర్థిక క్రమశిక్షణ నేర్పిస్తుంది. చిన్న మొత్తాలు పెద్ద ఫలితాన్ని ఇస్తాయనేది చూపిస్తుంది అనమాట. ఇక ఏంటి అంటే ఈ యువతకు మనము ఏంటి ఫార్మాలిటీస్ చేయాల్సింది? పొదుపు అలవాటు పెంచుతుంది, భవిష్యత్తు ప్రణాళికపై అవగాహన ఇస్తుంది, కుటుంబ భద్రతను బలపరుస్తుంది, ఆర్థిక బాధ్యత నేర్పుతుంది. యువ రైతు ఈ పథకాన్ని తమ జీవితంలో ఒక చిన్న కానీ కీలక నిర్ణయంగా చూడాలి. నెలవారీ చందా ఎంత పే చేయాలనేది ఇందాక మనం తెలుసుకున్నాము. 18 ఏళ్ళ వయసులో చేరితే నెలకు 55 చెల్లిస్తే సరిపోతుంది. 40 ఏళ్ల వయసులో చేరితే నెలకు సుమారు 200 వరకు చెల్లించాలి. మనం ఎంత చిన్న వయసులో చేరితే అంత తక్కువ డబ్బులు అనమాట. 40 తర్వాత చేరితే మాత్రం మనం 200 నెలకు పే చేయాల్సి ఉంటుంది అనమాట. సేమ్ ఇలా ఇన్సూరెన్స్లు ఉంటాయి చూడండి, హెల్త్ ఇన్సూరెన్స్ లాంటివి, సేమ్ అలానే అనమాట. ఇక రైతు ఎంత చందా చెల్లిస్తాడో అదే మొత్తాన్ని ప్రభుత్వం కూడా జమ చేస్తుంది. ఇప్పుడు గవర్నమెంట్కి మనము 55 చెల్లిస్తే, అంటే 18 సంవత్సరాల అబ్బాయి కానీ అమ్మాయి కానీ, ఇందులో లేడీస్ కూడా పొలం పనులు చేస్తారు కాబట్టి వాళ్ళ పేరు మీద పొలం ఉంటుంది కాబట్టి 55 చెల్లిస్తే గవర్నమెంట్ ఇంకొక 55 యాడ్ చేస్తుంది. అప్పుడు 110 మన మంత్లీ ఇన్కంలో యాడ్ అవుతుంది. అది తీసి మనం ఒక బాక్స్లో పెట్టి, అంటే డబ్బాలో కిట్టి బ్యాంక్లో వేసి పెట్టాలంటే సరిపోదు, మన అవసరాల వరకు వాడేస్తాం. అదే ఇప్పుడు గవర్నమెంట్కు 55 రూపీస్ పే చేస్తే అదే విధంగా ఆ గవర్నమెంట్ 55 యాడ్ చేసి మన అకౌంట్లోకి వేసేస్తుంది. ఇలా చెల్లిస్తాడు, ఆ మొత్తాన్ని తీసుకోవచ్చు అనమాట. అయితే పెన్షన్ ఎంత వస్తుందంటే రైతు 60 సంవత్సరాలు పూర్తి చేసిన తర్వాత వస్తుంది. ఇప్పుడు మనం 18 ఇయర్స్కు స్టార్ట్ చేస్తే 60 సంవత్సరాల వరకు మనం నెలకు 55 రూపీస్ పే చేస్తే మీరు ఆలోచించండి, ప్రతి నెల 3000 పెన్షన్ అందుతుంది. జీవితాంతం అంటే ఆ రైతు బతికున్నన్ని రోజులు ఈ బెడ్ పైన ఉన్నా కానీ ఈ పెన్షన్ అనేది వస్తుందన్నమాట. భార్యకు లేదా భర్తకు 1500 వస్తాయి. ఇన్ కేస్ భర్త చనిపోయాడు, భార్యకు వస్తుంది, భార్య చనిపోతే భర్తకు వస్తుంది. అంటే సేమ్ మన రిటైర్మెంట్ తర్వాత వచ్చే పెన్షన్ లానే ఉంటుందన్నమాట. ఇక పెన్షన్ మొదలయ్యే ముందు రైతు మరణిస్తే భార్య భర్తకు పథకం కొనసాగించే అవకాశం ఉంటుందా లేదా అంటే జమ చేసిన మొత్తాన్ని వడ్డీతో తీసుకోవచ్చు అనమాట. ఇప్పుడు మనము 1500 అందులో జమ చేసాం ఒక 3 మంత్స్లో, మళ్ళీ దానికి ఒకవేళ చనిపోయినప్పుడు దాన్ని ఏమంటారు, వడ్డీ ఇస్తారు. వడ్డీ ఇచ్చి ఆ మొత్తం డబ్బులు మనకి ఇస్తారు. వాళ్ళు ఏం వాడుకోరు, మళ్ళీ మనకు టోటల్గా మనకి ఇచ్చేస్తారు. నామినీని కూడా ఉండే అవకాశం ఉంటుంది. ఎలా నమోదు చేసుకోవాలి? ఈ పథకంలో నమోదు కావడం చాలా ఈజీ అన్నమాట. PMKMY రైతులకు సమీపంలోని కామన్ సర్వీస్ సెంటర్ ఉంటుంది కదా, వెళ్ళొచ్చు. ప్రభుత్వ అధికారిక వెబ్సైట్ ద్వారా నమోదు చేసుకోవచ్చు. దీనికి కావాల్సిన డాక్యుమెంట్స్ అనొచ్చు, ఆ పత్రాలు, కావాల్సిన పత్రాలు Aadhaar card, bank passbook, mobile number, భూమి వివరాలు అన్నమాట. ఇవి పకడ్బందీగా ఉంటే సరిపోతుంది. ఇక అక్కడ బయోమెట్రిక్ ద్వారా నమోదు పూర్తి చేస్తారు. ఈ పథకం రైతులకు ఎలా ఉపయోగపడుతుంది? ఈ స్కీమ్ వల్ల రైతులు భవిష్యత్తు గురించి ఆందోళన పడాల్సిన అవసరం ఉండదు. చిన్న మొత్తంలో పెట్టుబడి పెట్టి వాళ్ళ నెలకు పెన్షన్ తీసుకోవచ్చు అనమాట. వృద్ధాప్యంలో ఆర్థిక స్వాతంత్రం ఇస్తుంది. కుటుంబంపై భారం తగ్గిస్తుంది. గ్రామీణ ప్రాంతాల్లో ఆర్థిక స్థిరత్వం పెరుగుతుంది. పొదుపు అలవాటు పెరుగుతుంది అనమాట. సారీ, చందా సమయానికి చెల్లించాల్సి ఉంటుంది. ఇందులో మనం మెయిన్ రైతులు గుర్తుంచుకోవాల్సిన మన ముఖ్యమైన విషయాలు, టైంకు చందా చెల్లించాలి. బ్యాంక్ ఖాతా యాక్టివ్గా ఉండాలి, అంటే వేస్తూ తీస్తూ ఉండాలి. ఒకసారి వేసి సరేలే చూద్దాం అన్నట్టు కాకుండా మొబైల్ నెంబర్ మారితే అప్డేట్ చేయించుకోవాలి. ఇక వివరాలు మార్పులు ఉంటే సిఎస్సిలో నమోదు చేయించాలి. ఇక ముగింపు ఏంటంటే ప్రధానమంత్రి కిసాన్ మాన్ధాన్ యోజన రైతుల భవిష్యత్తుకు ఒక బలమైన భరోసా. తక్కువ ఖర్చుతో జీవితాంతం పెన్షన్ పొందే అవకాశం. ఇక ప్రతి అర్హుడైన రైతు ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాలి. ఈ పథకం ద్వారా వృద్ధాప్యం భయంగా కాకుండా భద్రంగా మారుతుంది. ఇంకా మీకు డీటెయిల్స్ కావాలి అనుకుంటే ఇక్కడ అప్లై లింక్ అని ప్రెస్ చేస్తే మీకు ఇంకా డీటెయిల్గా ఇవి తెలిసిపోతాయి చూడండి. సో దీని గురించి మీరు కావాలనుకున్న వాళ్ళు చూసుకోండి. మీకు ఇన్ కేస్ అంత అర్థం కాకుండా ఉంటే కనుక తప్పకుండా అక్కడికి వెళ్ళేసి చదువు వచ్చిన వాళ్ళతోనైనా ఈ సేవలైనా అన్ని వివరాలు చెప్తారనమాట. ఇదంతా అవసరం లేదు, ఇప్పుడు నేను చూపించిందే మీరు చూసుకుంటే సరిపోతుంది. ఇది ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ మనం పెడుతూ ఉంటాను. ఒక లైక్ ఇచ్చి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.